అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇప్పటి వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కల కింద భద్రపరిచిన విధానం బట్టి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు వస్తున్నాను. ఇప్పటి వరకు నైనా ప్రభు పాటల ద్వారా మహిమ పొందిన మీరు అయినైనా ప్రభు మా బ్రతుకు పుస్తకమైన ఈ వాక్య భాగంలోనికి వెళ్ళుచుండగా అయినా ప్రభు నీకు వందనములు, స్తుతులు, స్తోత్రం. మాకు ఏ వాక్యం అయితే అవసరమునైనా ప్రభు ఆ వాక్యాన్ని విడిచి వడ్డించమని, అయా చెప్తున్న నాకు నైనా ప్రభు మీ ఆత్మ సహాయాన్ని దయచేయమని, నైనా ప్రభు విన్న మాటలు నైనా విడిచిపెట్టుకునైనా హృదయంలో భద్రపరుచుకునేవారుగా ఉండటానికి మీరు సహాయాన్ని దయచేయమని త్వరగా యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాల వినయంతో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా ఈ అవకాశాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి యేసుక్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నానండి. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మనం ఈరోజు మన బ్రతుకు పుస్తకమైన పుస్తకమైన బైబిల్లోనికి వెళ్ళి కొద్ది మాటలుగా ధ్యానించుకున్నాం. కీర్తనల గ్రంథము మొదటి అధ్యాయం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక,
పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోట్ల కూర్చుండక,
అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక,
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు
యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించుచు
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు.
అతడు నీటి కాలువల ఏర నాటబడినదై
అతడు నీటి కాలవల ఏరున నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును.
ఆకు వాడక కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగు నుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె నుందురు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. ప్రియ దేవుని పిల్లలారా, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపముల మార్గమున నిలవక. దుష్టులంటే ఎవరో కాదండి, మనం ఇతరులు చెప్పిన మాటలు నమ్మకూడదు. ఎప్పుడైనా మనకంటూ మన ఆలోచన ఉండాలి. దేవుడు మనకేం చెప్తున్నాడని బైబిల్లో మనం చూసుకోవాలి. మనం అనేకమైన వాక్యములు వింటున్నాం, మనకంటూ ఒక సొంత ఆలోచన ఉండాలి. ఎవరు ఏ మాటలు చెప్తే ఆ మాటలు నమ్మి మోసపోకూడదు. మోసపోయిన తర్వాత చెప్పిన వాళ్ళు ఏమైనా తిరిగి జీవితాన్ని తెస్తారా? తేరు. కాబట్టి మనం ఎవరి మాటలు వినకూడదు, దేవుడి వైపు చూసి మనం నడుచుకోవాలి. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక. పాపులంటే ఏదో ఏదో వ్యభిచారం చేసి కానీ లేకపోతే ఎవరినో మర్డర్ చేసి కానీ అట్లా కాదండి. మాటలు, దుష్టుల మాటలు ఎలా ఉన్నాయంటే పాపానికి దారితీస్తాయి. పాపుల మార్గమున నిలవక అంటే మనం వారు చెప్పిన మాటలు ఎప్పుడు కూడా ఎవరు చెప్పినా సరే మనం నమ్మకూడదు. ఇవి చెప్తున్నారు, ఇది మనకి మంచిదా లేకపోతే మనకి హానికరమైనదా అని మనం ఆలోచించుకోవాలి. మనము అది ఎప్పుడు వస్తుందంటే మనకి మనం దేవుని మీద ఆనుకున్నప్పుడు మాత్రమే మనకి దేవుడు ఆలోచనిస్తాడు. మనం దుష్టుల మార్గంలో నడవ దుష్టులు ఆలోచన చొప్పున ఉన్నాం అనుకోండి, మనం ఆ పరిశుద్ధాత్మ సహాయం మనకు ఉండదు. కాబట్టి సాతాను చెప్పిన మాటలే మనం వింటాం, అవే మనకి నీతిగా కనపడతాయి. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. యెహోవా ధర్మశాస్త్రం అన అనగా మనము రోజు ఈ బైబిల్ని ధ్యానిస్తే మనకి దేవుడు వివేచనను, తెలివిని, జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడండి. మనము ఆ మాటలో ఈ ముచ్చట్లు ఆ ముచ్చట్లు చెప్పుకునే కన్నా దేవుని మాటలో రెండు మాటలైనా సరే మనం విన్నాం అనుకోండి, మనం ఏదైనా ప్రమాదంలోనికి వెళ్తున్నాం అన్నప్పుడు దేవుడు మనకు అలా ఒక ఆలోచన కలుగు చేస్తాడు. అంతేకాకుండా దేవుడు మనకి మనల్ని ఆ దుష్టులకు సంబంధించిన దానిలోకి వెళ్లకుండా దేవుడు మనల్ని భద్రపరుస్తాడు. అతడు నీటి కాలువల ఏరును నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉంటారంట. అతడు నీటి కాలువల ఏరున అంటే ఎప్పుడు కూడా మనం దేవుని మీద ఆనుకొని ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే దేవుడు మనల్ని కాపాడుతూ, ఫలం అంటే మనం ఎప్పుడే ఎదుగుతూ ఉంటాం అనమాట. అతడు చేయనిదంతయు సఫలమగును. దేవుడు మనము ఆనుకొని మనం జీవించినప్పుడు దేవుడి మీద మనం చేసేదంతా కూడా సఫలమగుతుందంట. ఏది కూడా మనం అదే మనకు అది జరగలేదు ఇది జరగలేదు మనం అనుకునేది ఉండదు. దేవుడు మనకి మనం చేసేదంతా సఫలం చేయదు. దుష్టులు అలాగ నుండక గాలికి చెదరగొట్టే పొట్టు వలె నుందురు. దుష్టుల మార్గంలో నడిచే వాళ్ళు అలాగ ఉండరంటండి. గాలికి చెదరగొట్టే పొట్టు వలె నొందరు. దుష్టులు దేవుడు మనం మన ఎందు ఉన్నప్పుడు మనము దేవుడి ఆజ్ఞలను పాటించినప్పుడు మనకంతా కూడా మంచి జరుగుతుంది. దుష్టులు మనం దుష్టుల మాట విని వినినప్పుడు మనం చెదరగొట్టబడతాము. చెదరగొట్టబడి మనం దేవుని దయలో లేకుండా సాతాను సాతానులోకి మనం వెళ్ళిపోతాం. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు. కాబట్టి దుష్టులు న్యాయం ఎక్కడుందో అక్కడ నిలవలేరంటండి. నీతిమంతులు పాపులు పాపులు నిలవరంట నీతిమంతుల సభలో. అంటే దేవుని ప్రకారం జీవించే వారి దగ్గర పాపులు నిలవరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను. దేవుని నమ్మి దేవుని చిత్త ప్రకారం జీవించే వాళ్ళు ఎప్పుడు యెహోవాకి కనిపెట్టుకుని ఉంటారంటండి. దుష్టుల మార్గము నాశనమును కనడపును. దుష్టులు ఏ రీతిగా ఆలోచిస్తారంటే ఎప్పుడైనా కానీ ఒకరిని చెడగొట్టాలి, ఒకళ్ళు ఇది అయిపోవాలని ఆలోచిస్తుంటారు. కానీ నీతిమంతులు ఎప్పుడూ అందరూ బాగుండాలి, దేవుడు దేవుళ్ళు అందరూ ఎదగాలని కోరుకుంటారండి. అయితే మనం దీనివల్ల నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే మనం ఎప్పుడైనా సరే దేవుని ఆలోచన చొప్పున నడవాలి. ఎవరైతే ఏ మాటలు చెప్తున్నారని మనం ఆలోచించాలి. అది మంచిదా చెడ్డదా అని మనం ఆలోచించుకొని దేవుని జ్ఞానంతో మనము ఈ లోకంలో నడవాలండి. కాబట్టి మనము ఆనాడు ఆనాడు ఏదెను తోటలో ఆదాము అవ్వగారు ఏం చేశారండి? దేవుడు చెప్పిన మాట వినకుండా పండును తిన్నారు. కాబట్టి పాపంలో పడిపోయారు. ఏదో చేస్తేనే పాపం కాదండి, దేవుడు ఆజ్ఞ అతిక్రమిస్తేనే పాపం. కాబట్టి మనమందరం కూడా దేవుని మీద ఆనుకొని దేవుడి ఆలోచనలు కలిగి ఉండి మనమందరము దేవుని మార్గంలో నడవాలని ఈ కొన్ని మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా నాయన ప్రభువా, దుష్టుల ఆలోచన చొప్పున మేము నడువకనైనా ప్రభువా, అయ్యా నాయన ప్రభా, మీ సన్నిధిలో ఉండి నాయన ప్రభా మీ వాటి మీ వాక్య ప్రకారం మేము జీవించేవారుగా ఉండటానికి మీరు సహాయాన్ని దయచేయండి. అలాగే నైనా ప్రభా, ఎవరు ఏం చెప్తున్నా నైనా ప్రభా మేము నమ్మక నైనా ప్రభా మీ మీ దివ్య వాక్య గ్రంథాన్ని మేము చదువుకొని, అలాగే నైనా ప్రభా నీ వాక్య సహాయంతో మేము నీ జ్ఞానం తెలుసుకుని నీ జ్ఞాన ప్రకారం మేము నైనా ప్రభా జీవించే వారుగా ఉండటానికి మీరు సహాయాన్ని దయచేయమని, విన్న వాక్యాన్ని నైనా ప్రభా అయ్యా భద్ర మనసులో భద్రపరుచుకొని వాటి ప్రకారం జీవించే వారుగా మేము ఉండటానికి మీరు సహాయాన్ని దయచేయమని అతి త్వరగా రండి యేసు పరిశుద్ధ నామములో బ్రతిమాల వినయంతో అడిగి వేడుకొంచున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.